అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni channel. కథ నచ్చితే తప్పనిసరి ఒక లైక్ చేయండి. ఈరోజు కథ Chilipi పిచ్చుక. అనగనగా ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు అందమైన కోట ఉంది. ఆ కోట చాలా పెద్దదిగా ఉంది. ఆ కోటకి ఒక పెద్దనైన గోపురం ఉండేది. ఆ గోపురంలో ఒక పిచ్చుక గూడు కట్టుకొని ఉండేది. ఆ పిచ్చుక చాలా పెంకిది, అలాగే చాలా వాగుడుకాయ మరియు మొండిది. ఒకరోజు పిచ్చుకకు గోపురం ముందు ఒక కాసు దొరికింది. అది చాలా మిలమిలా మెరుస్తూ ఉంది. అచ్చం బంగారంలాగే ఉంది. పిచ్చుక దానిని చూసి ముక్కుతో పట్టుకొని తెచ్చుకుంది. అటు తింపి ఇటు తింపి, ఆహా, ఈరోజు నా పంట పండింది, నా బంగారు కాసు అంటూ చాలా సంతోషపడిపోయింది. ఆనందంతో గంతులేస్తూ నృత్యము చేస్తూ గట్టిగా పాటలు పాడసాగింది. చుట్టుపక్కల ఉన్న పిచ్చుకలన్నీ ఆ శబ్దానికి ఆ పాటలు విని అవి కూడా అన్ని పిచ్చుకలు గుంపులు గుంపులుగా వచ్చి సంతోషంతో అవి కూడా కేరింతలు కొడుతూ పాటలు పాడడం మొదలుపెట్టాయి. ఆ గోపురానికి దగ్గరలోనే రాజుగారి యొక్క పడకగది ఉంది. ఈ పిచ్చుకల గొడవతో రాజుగారికి నిద్రాభంగం కలిగింది. వెంటనే పిచ్చుక వద్ద నుంచి ఆ నాణెం తీసుకోమని రాజుగారు మంత్రిగారికి చెప్పారు. మంత్రిగారు ఆ ఆజ్ఞను పాటించుమని సేనాధిపతితో చెప్పగా, సేనాధిపతి తన సేవకుడితో ఆ పిచ్చుక నుండి ఆ నాణెం తీసుకురమ్మని చెప్పాడు. సేవకుడు గోపురము ఎక్కి పిచ్చుక ముక్కు నుంచి నాణాన్ని లాక్కొని సేనాధిపతికి ఇచ్చాడు. సేనాధిపతి దానిని మంత్రికి ఇచ్చాడు. మంత్రి దానిని రాజుగారికి ఇచ్చాడు. రాజుగారు దాన్ని అటు తింపి ఇటు తింపి, ఇంత చేస్తే ఇది రాగి నాణెమా, దీనికేనా పిచ్చుక ఇంత గొడవ చేసింది అని దాన్ని ఒక మూల పడేసి ఇక పిచ్చుక అల్లరి చేయదనుకొని పడుకోవడానికి గదికి వెళ్ళాడు. కానీ ఆ పిచ్చుక చాలా గడుసుది. సేవకుడు నాణాన్ని లాక్కున్నప్పుడు ఏమీ చేయలేకపోయింది. మిగిలిన పిచ్చుకలన్నీ ఏం ప్రమాదం ముంచుకు వస్తుందో అని ముందే పారిపోయాయి. పాపం పిచ్చుక ఒక్కటే అక్కడ ఉండిపోయింది. రాజుగారు మంచి గాఢ నిద్రలో ఉన్నారు. అంతలో పిచ్చుక మళ్ళీ గెంతుతూ పాటలు పాడడం మొదలుపెట్టింది. మా ఊరి రాజుగారికి మంచి వడ్డీ మీద బంగారు కాసు ఒకటి బదులిచ్చాను అని గట్టిగా పాడడం మొదలుపెట్టింది. ఆ పాట వినగానే పారిపోయిన పిచ్చుకలన్నీ మళ్ళీ వచ్చి అవి కూడా ఆడుతూ పాడుతూ సందడి చేయడం మొదలుపెట్టాయి. మళ్ళీ రాజుగారికి నిద్రాభంగం కలిగింది. రాజుగారికి ఎక్కడలేని కోపం వచ్చింది. వెంటనే పిచ్చుకను తన దగ్గరకు తీసుకురావలసిందిగా మంత్రిగారికి చెప్పారు. మంత్రి సేనాధిపతికి చెప్పాడు. సేనాధిపతి సేవకుడికి చెప్పాడు. సేవకుడు చిత్తము అని వెళ్ళి గోపురం ఎక్కి పిచ్చుకను పట్టుకొని సేనాధిపతికి ఇచ్చాడు. సేనాధిపతి ఆ పిచ్చుకను మంత్రికి ఇస్తే మంత్రి దాన్ని రాజుగారికి ఇచ్చాడు. రాజుగారు తక్షణము వంటవాడిని పిలిచి ఈ పిచ్చుకను కోటలో పాతిపెట్టమని చెప్పాడు. వంటవాడు పిచ్చుక కాలికి తాడు కట్టి తీసుకొని పోయి తోటమాలికి ఇచ్చాడు. తోటమాలి దానిని నేలలో పాతిపెట్టాడు. తోటమాలి వెళ్ళిపోగానే రాజుగారి కుక్క చెట్టు పక్క నుంచి బయటకు వచ్చి పిచ్చుకను తవ్వి బయటకు తీసింది. కుక్కను చూసి మొదట పిచ్చుకకి చాలా భయం వేసింది. కానీ అంతలోనే ధైర్యం తెచ్చుకొని, కుక్క నన్ను తినేస్తావా ఏమిటి అని అడిగింది. అవును, ఇప్పుడే నిన్ను తింటాను అంది కుక్క. నా ఒళ్ళంతా మట్టితో నిండి ఉంది. నా రెక్కలు తడిసిపోయాయి. ఈ మట్టిని వదిలించుకొని నా రెక్కలు ఎండబెట్టుకోనివ్వు. అప్పుడే నువ్వు తినడానికి నేను రుచిగా ఉంటాను అని చెప్పింది పిచ్చుక. సరే, త్వరగా మట్టి తుడుచుకొని రెక్కలు ఎండబెట్టుకొని తొందరగా ఇక్కడికి రా అని అంది కుక్క. పిచ్చుక మట్టి దులుపుకున్నట్లుగా ఒక గంతు గెంతి ఒళ్ళంతా మట్టి దులుపుకుంది. ఇంకొక గంతు వేసి రెక్కలు విదిలించి ఆరబెట్టుకుంది. ఆ తర్వాత కొంచెం దూరము ఇంకో గంతు గెంతి తుర్రుమని ఎగిరిపోయింది. అలా ఎగిరి ఎగిరి పిచ్చుక రాజుగారి నిద్రపోతున్న మంచం దగ్గరికే వచ్చింది. దాన్ని తరుముకుంటూ అరుచుకుంటూ అక్కడికి కుక్క కూడా వచ్చింది. కుక్క అరుపులకి రాజుగారికి మళ్ళీ నిద్రాభంగమయ్యింది. రాజుగారు చాలా కోపంతో లేచి కుక్కని చంపండి అని అన్నాడు. ఇది విని మంత్రి అరుస్తూ అక్కడికి వచ్చాడు. రాజు కోపంతో మంత్రిని చంపండి, మంత్రిని చంపండి అన్నాడు. పరిగెత్తుకొని సేనాధిపతి వచ్చాడు. సేనాధిపతిని చంపండి, సేనాధిపతిని చంపండి అన్నాడు రాజుగారు. వంటవాడు కేకలు వేస్తూ వచ్చాడు. వంటవాణ్ణి చంపండి అన్నాడు రాజుగారు. ఇది విని తోటమాలి అరుస్తూ పరిగెత్తుకొచ్చాడు.
రాజుగారు తోటమాలిని కూడా చంపండి అన్నాడు. ఇదంతా పిచ్చుక ఒక మూల దాక్కొని దొంగతనంగా కనిపెడుతూనే ఉంది. తోటమాలి కేక పెట్టగానే రాజుగారు కేక వేశారు. రాజు ఒళ్ళు తెలియని కోపంతో అందర్నీ చంపండి అన్నాడు. ఇదంతా చూసిన పిచ్చుక, పిచ్చివాడు మా రాజు, పనికి మాలినవాడు మా రాజు, బుద్ధి తక్కువవాడు మా రాజు, మా రాజుగారికి ఏమీ తెలియదు అంటూ రాజుగారి మీద పాట పాడుకుంటూ ఎగిరిపోయింది. రాజు కోపం తెచ్చుకున్నందుకు చాలా విచారించాడు. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి.